Seethamma లంకలో బందీగా ఉన్నప్పుడు రాముడి మనసు లోపల ఎంత నొప్పి ఉన్నా అతను బయటికి ఒక్క భావం కూడా చూపలేదు. రాజైన రాముడు కన్నీళ్లు పెట్టుకోలేడు కదా, ప్రజలు బలహీనంగా కనిపించే రాజును వెన్నుపోటు చేయవచ్చు కాబట్టి. కానీ ఆ బాధను ఎవరు భరించారో తెలుసా? ఇంకెవరు, మన హనుమంతుడు. రాముడు రాత్రులు నిశ్శబ్దంగా ఒంటరిగా నిలబడి ఉన్నప్పుడు ఆ బాధను కళ్ళతో చూసిన వాడే మన హనుమంతుడు. అప్పటికీ హనుమంతుడి హృదయం కరిగిపోయింది. రాముడి బాధ తన బాధగా అనిపించింది. సీతమ్మను మొదటిసారి చూసినప్పుడు ఆవిడి కన్నీళ్లు చూసి హనుమంతుడి యొక్క శక్తి, బలం, యోధత్వం అన్నీ ఒక్క క్షణంలో మౌనమైపోయాయి. ఆ రోజున హనుమంతుడు యోధుడు కాదు, సీతమ్మ కోసం బాధపడే ఒక భక్తుడయ్యాడు. లంక నుంచి తిరిగి వచ్చి రాముడికి సీతమ్మ విషయాలు చెప్పినప్పుడు రాముడు బయటకు నవ్వాడు, ధైర్యంగా ఉన్న ఒక యోధుడిలా. కానీ హనుమంతుడు ఆ బాధను తట్టుకోలేక కళ్ళల్లో నీళ్లు తెప్పించుకుని మోకాళ్ళపై కూర్చున్నాడు, నిజమైన ఒక భక్తుడిలా. సీతమ్మ అనుభవించిన కష్టం రాముడికి మాత్రమే కాదు, అది హనుమంతుడి హృదయాన్ని బాగా బాధపెట్టింది. మన జీవితంలో కూడా అలానే ఉంటుంది. కొన్నిసార్లు మన బాధను ప్రపంచం చూడదు, చూడాల్సిన వాళ్ళు కూడా అర్థం చేసుకోరు. కానీ నిజంగా ప్రేమించే వాళ్ళు మాట లేకుండా మన బాధను పంచుకుంటారు, మనకు బలం ఇస్తారు, మన కథ వినడానికి మనసు పెట్టి ఉంటారు. మన జీవితంలో అలాంటి వ్యక్తులు ఉన్నారా? చాలామందికి లేకపోవచ్చు. ఉంటే గనక అది అదృష్టం.
లేకపోతే బాధపడకండి, ఈ కథ మనందరిది. మీకు మీ లైఫ్లో ఎవరో క్లోజ్ ఫ్రెండ్ ఒకటో ఒకటి ఉంటారు కదా, వాళ్ళ పేరు కమెంట్లో మెన్షన్ చేయండి. మీ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తుంటా. వీడియో కనుక నచ్చితే like, share, subscribe. For more videos subscribe to my channel. Thank you for watching. Jai Hanuman.